సౌండ్ తగ్గించుకోవాలి మైక్. ముందు ఆవాలు వేసుకోకుండా నేను ఆవాలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాము. మా అక్క చూడండి, తిరగమాత పెడతా అని చెప్తుంది. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తా అంటే ఫ్రెండ్స్, వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, వీడియో ఏమనగా మునక్కాయి, దుర్గా మునక్కాయలు తెచ్చిందనమాట. మీ మాటలు వినపడవు, ఓన్లీ ఫర్ మీ, నా మాటలే వినపడతాయి. దుర్గా మునక్కాయలు తెచ్చిందనమాట. మునక్కాయలు ఇప్పుడు మునక్కాయి కోడిగుడ్డు వేసి పులుసు పెడుతున్నా దుర్గా స్టైల్లో. దుర్గా కనపడను అనింది కాబట్టి దుర్గా కెమెరామెన్ అయిపోయింది. దుర్గా టీచింగ్ చేస్తా ఉంటే నేను ఎలా చేయాలనేది చేస్తానన్నమాట. ఇది నా వంట కాదు, ఇగురు ఇగురు ఇగురే కదా. అమలాపురమే కదా, అమలాపురం కూర అన్నమాట. కొంచెము మేము కూడా చేస్తాం కానీ నేను ఇంతవరకు చేయలేదేమో. ఇప్పుడు మనం ఎప్పుడైనా చేసిన మునక్కాయలు అయితే నేనైతే చేయలే, ఎప్పుడో ఒకసారి చేసినా కానీ సరిగ్గా వచ్చింది గుర్తులేదు. అలా అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎర్రగడ్డలు అయితే వేపుకున్నాము. మా యొక్క అన్నం చేసింది తెల్లన్నము. ఈ బుద్ధి అందరికి తెల్లన్నంలోకి మునక్కాయ కూర మాకు. ఇంకా కువైట్ వాళ్ళకి వచ్చేసి పప్పు చేసింది. వెజిటేబుల్, అన్ని వెజిటేబుల్స్ వేసి పప్పు. మనం వంట చేసుకుంటే అరబీ కూడా నేర్చుకుందాం కొంచెం కొంచెం. అందరూ చెప్పేదే అన్నమాట. ఎర్రగడ్డల్ని బుసాలు అంటారు, బసాలు అంటారు కొంతమంది. మేమైతే బుసాలు అంటాం అనమాట, అంతే కదా, బుసాలు బుసాలు అంటాం. ఫిల్ఫిల్ హార్ అంటే పచ్చిమిరపకాయలు, కారం ఉండే మిరపకాయలు వచ్చి హార్, హార్ అంటే కారం అని, ఫిల్ఫిల్ అంటే మిరపకాయలు అని. ఇవి వచ్చేసి మునక్కాయలు, మురంగి అంటారనమాట అరబీలో. మాకు తెలిసింది మురంగి అని, అంటే కదా మురంగి మా బాబా చెప్పాడు అనమాట మాకు వచ్చి మురంగి అని. అప్పుడు మా ఇంట్లో చెట్లు ఉన్నాయిలేండి, అప్పుడు చెప్పారు. ఇవి కొంచెం ఏగిన తర్వాత ఇదిగోండి అల్లం తెల్లగడ్డ పేస్టు, చికెన్ మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పాల పొడి ఇది, అండ్ మిరప్పొడి, మసాలా మిరప్పొడి, కోడిగుడ్లు ఉడకబెట్టి తోలు తీసి పెట్టింది అనమాట దుర్గా. ఇప్పుడు తర్వాత వేగేటప్పుడు కొంచెం ఒట్టిమిరపకాయ కూడా, ఒట్టిమిరపకాయలు కాదు, కరివేపాకు, పొట్టి కరివేపాకు అండి, లేదు పచ్చిది ఏమో. ఇదిగోండి కొంచెం ఒట్టి కరివేపాకు కడిగి నీడలో ఆరబెట్టుకున్నాం కదా, ఇది కడిగేసి నీడలోనే. అనిత మాట తడబడుతుంది. కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అప్పుడప్పుడు దంచుకొని ఫ్రెష్గా. ఇందులో గరం మసాలాలు ఎక్కువ వేయరు.
టమాటా కొంచెము ఎర్రగడ్డ అవి వేగిపోయిన తర్వాత టమాటా, మునక్కాయ, కోడిగుడ్డు, గురు ధనియాల పొడి. టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. కొంచెమే మునక్కాయలు కొంచెం ఆల్రెడీ ఒక అర్ధ భాగం అంత ఉడకబెట్టిన మునక్కాయలు, ఎందుకంటే మళ్ళీ తొందరగా ఉడుకుతాయి అని. మునక్కాయల్లో కూడా కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టా. ఇవి కొంచెం వేయించుకుందాం. టమాటా అంతా గుజ్జు వేగే లోపల ఇవి కోడిగుడ్లకి కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టేసుకుంటే ఆ ఉప్పు మసాలా ఉంటుంది కదా, అదంతా గుడ్లలోకి లోపలికి వెళ్తుంది అనమాట. అప్పుడు సప్పగా లేకుండా ఉంటాయి. అందుకని ఇట్లా ఘాట్లు కూడా పెట్టుకుంటాం. మాట్లాడేది ఏంది, పని చేస్తానులా. ఇదిగోండి ఘాట్లు అయితే పెట్టేసుకున్నా అన్ని చిక్కగా. టమాటా బాగా గుజ్జుగా వేగింది కదా. ఇప్పుడైతే ధనియాల పొడి, మిరపొడి, చికెన్ మసాలా, కోడిగుడ్లు వేస్తున్నా కాబట్టి చికెన్ మసాలా అండ్ కొబ్బరి పొడి, పాల పొడి. ఇది బాగా టేస్ట్ ఉంటుంది అనమాట కూరలో. అన్ని వేస్తా. ఇన్ని వేసిందాన్ని పసుపు అయినా మా అక్క పసుపు వేయలేదని ఫీల్ అవుతుంది. ఇదిగోండి పసుపు, ఒక చెంచా పసుపు, అలానే ఒకటి మ్యాజీ, మ్యాజీ అంటారు కదా, ఒకటి చిన్న మ్యాజీ. దీంట్లో ఉప్పు ఉంటుంది, ఉప్పు చూసుకొని వేసుకోవాలన్నమాట. అందుకే అట్లా కొంచెం మిరియాల పొడి, కొంచెము యాలక్కాయల పొడి, అంతే. ఇవే మసాలాలు, ఇంకేం లేదు. ఇవైతే బాగా వేయించుకొని కలిపేసుకున్నా. నూనె ఎంత తక్కువ అంటే అంత మేలు. అంతా కలిపేట్టుగా వేసుకున్నా. ఒక 5 నిమిషాలు బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులోకి మునక్కాయలు అయితే వేసుకున్నాం. కొంచెం వేగినాక ఒక మసాలా అంతా బాగా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాను కదా మునక్కాయలు, నీళ్ళతో కూడా వేసేస్తున్నా. అంటే పూర్తిగా ఉడకలేదు మునక్కాయలు, అర్ధం భాగం వరకే ఉడికించాను అనమాట. అంత పూర్తిగా లేదు.
ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే ముందుగా కోసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, ఇదైతే వేసేసుకుంటున్నాం. కొంచెం సేపు ఈ రసంలో ఉడికితే అప్పుడు మనం ఘాట్లు పెట్టినాం కదా కోడి ఈ గుడ్లకు, ఆ ఘాట్లలో నుంచి ఇంకా ఆ ఘాట్లు పెట్టినటువన్నీ ఈ పులుసు అంతా దాంట్లోకి ఎక్కిపోతుంది అనమాట బాగా. అప్పుడు బాగా ఉప్పగా ఉంటాయి, మసాలా అంతా వెళ్ళి దాని లోపల. లేకపోతే గన బయట మాత్రం అలా ఉండి లోపల మసాలా అనేది వెళ్ళదండి. కావాలంటే రెండు ముక్కలు చేసేసుకోవచ్చు, ఇంకా బాగా పడుతుంది. కానీ నేను వేయను. ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఇంకా సిమ్ములో అయితే ఒక పక్క రెడీ అయిపోయిందండి. మునక్కాయి కోడిగుడ్డు ఇగురు. ఇంకుంటే కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. కానీ మా దగ్గర కొత్తిమీర లేవు కాబట్టి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని గిన్నెలోకి తీసేసుకుందాం. గిన్నె ఎత్తుకొని వచ్చి గిన్నెలో తీసి పెట్టేస్తే అయిపోతుంది. మునక్కాయలు మాత్రం భలే టేస్ట్ గా ఉన్నాయి. దుర్గా మసాలా కారం అన్నమాట ఇది. ఎర్రగా ఎలిగిపోతా ఉంది కారం అయితే. ఆకలిస్తుంది దుర్గా. ఇలా అయిపోయింది, రెడీ చేసేసుకున్నా. అంతే అండి. ఇదిగోండి కూర అయితే తీసేసిన. ఇలా ఇలా వచ్చింది కూర. మన కూర అయితే చూసారు కదా, ఇలా ఉంది కూర. ఎలా చేశాను, బాగా చేశానా లేదా ఈ కూర? నాకైతే దుర్గా చెప్పినట్టు చేస్తాను అన్నమాట, అంతే. నేనేం చేయలే. ఓకేనా? కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక తీసుకొని వెళ్ళిపోయి పెట్టుకొని తినడమే. కువైట్ వాళ్ళకి సపరేట్ గా చేసింది మా అక్క కూర. వాళ్ళకే మేమే చేసుకొని తింటామంటే వాళ్ళు ఇట్లా అట్లా కారాలు వేసుకొని తినరు కదా, అందుకని ఇంత కారాలు వేస్తే వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళకి లేదనమాట. మా వరకే ఆ కూర అయితే చేసుకుంటాం. ఓకే అండి, ఇంక ఈ గిన్నెలు అయితే కడిగేసి వెళ్ళిపోతాం అనమాట పైకి. మా రూమ్కి వెళ్ళిపోయి ఇంకా అన్నం అయితే తింటాం. టిఫిన్ ఏం లేదు, ఇప్పుడు ఇదే కూర చేసుకొని ఇదే తింటాం. 11 అయింది ఎదురుగా, 11:30 అయిందా, 11, 11:30 ఎంత అయింది టైము. ఇంకంతే, ఇప్పుడు చేసుకొని తినేస్తాం. ఓకే అండి, బాయ్ అందరికి.